ఈరోజు
అది అడుగుండ్రి. ఈ లంబాడీలను తొలగించడం వల్ల మీకు వచ్చే లాభం ఏంది? లంబాడీలను ఒకవేళ అనుకుందాం తీసేసిండ్రండి మీరు.
ఇక్కడ మా రాము నాయక్ ఎల్హెచ్పిఎస్ లంబాడి హక్కుల
ఇప్పుడు కూడా ఎందరో మంది అనుకుంటున్నారు లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్పించినారని. కాదు, ఎస్టీ జాబితాలో ఆల్రెడీ ఉండనే ఉన్నారు వాళ్ళు, కానీ రెస్ట్రిక్టెడ్ ఉన్నారు. Telangana area excluding Telangana area అని పట్టికలో రాయబడి ఉన్నది. అంటే ఈ ఏరియాలో ఈ జాతిని ఎస్టీ హోదా కల్పించడం లేదు అని దానికి అర్థం. అయితే ఎస్టీ హోదా కల్పించకపోవడం అంటే ఆ రోజులో నిజాం నవాబు కింద ఈ తొమ్మిది జిల్లాలు ఉన్నాయి. Adilabad, Karimnagar, Nirmal, I'm sorry Nizamabad, Medak, Khammam జిల్లాలను ఎక్స్క్లూడ్ చేసి ఎస్టీలుగా గుర్తించబడినరు. ఆ తర్వాత వీళ్ళందరూ ఈ ప్రాంతీయ విభేదాలు తొలగిపోయిన తర్వాత అందరూ ట్రైబల్గా గుర్తించబడ్డారు. నేను ఇప్పుడు అడుగుతున్నా, ప్రాంతీయ విభేదాలు తొలగించడం వల్ల ఎస్టీలు అయినారు కదా, మరి వీళ్ళని కలిపినారు కలిపినారు కలిపినారు, ఎక్కడ కలిపినారు, ఎవరు కలిపినారు? ఇదంతా చందా కమిటీ రిపోర్ట్ ఆధారంగా ఆ రోజులో పార్లమెంట్ కమిటీ ముప్పై మూడు సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి అందులో రాధాబాయి ఆనందరావు గారు కూడా సభ్యులుగా ఉన్నారు. రాధాబాయి ఆనందరావు అప్పుడు ఎంపీగా ఉన్నారు. ఈ చందా కమిటీ యొక్క సభ్యురాలు ఆమె. ఆమె కూడా ఆమె సంతకం పెట్టి చేయడం వలన భారతదేశంలో ఉన్న యాభై కులాల యొక్క ప్రాంతీయ విభేదాలు తొలగడం జరిగింది. ఇప్పుడు లంబాడీల ప్రాంతీయ విభేదాలు తొలగడం ఒక్కడిది కాదు. ఇక్కడ ఇక్కడ ఎరుకుల యానాది వాళ్ళు కూడా ఉన్నారు మన ప్రాంతానికి, ఇతర ప్రాంతంలో కూడా ఎందరో మంది ఉన్నారు. అట్లాంటి ప్రాంతీయ విభేదాలను తొలగించడం వల్ల లంబాడీలకు ఎస్టీ హోదా దక్కింది.
తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసులు లంబాడీలను ఎస్టీలకెళ్ళి తీసేయాలి, వాళ్ళని తొలగించాలి, వాళ్ళు వచ్చింది అక్రమంగా వచ్చిండ్రు, వలసగా వచ్చిండ్రు అనేవైతే ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళకి సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాను. ముందు మీరు ఏ విధంగా వచ్చిండ్రు అన్నది అధ్యయనం చేయండి.
ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ సంస్థానంలో భాగం. ఎప్పుడైతే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందో అప్పుడు హైదరాబాద్ రాష్ట్రం అన్నది విలీనం కాలేదు. దానికన్నా ముందటి నుంచే లంబాడీలు గిరిజనులుగా ఉన్నారు. తద్వారా ఎప్పుడైతే స్వతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే మన మెడ్రాస్ ప్రెసిడెన్సీ ఉందో దాని కింద ఆంధ్ర ఉన్నది, ఇది స్వయం పరిపాలన కిందనే ఉన్నది కనుక అక్కడ సుగాలీలుగా వీళ్ళను గుర్తించిండ్రు. తద్వారా ఇప్పుడే పెద్దలు చెప్పినట్లు చందా కమిషన్ కానీ, జాయింట్ పార్లమెంట్ కమిటీ కానీ, మరి ఆ జాయింట్ పార్లమెంట్ కమిటీలో ముప్పై మూడు ముప్పై మూడు మంది పార్లమెంట్ సభ్యులు ఉంటే దాంట్లో రాధాబాయి ఆనందరావు అనే టైం కోయకు సంబంధించిన ఆమె, మన ఆంధ్రకు సంబంధించిన ఆమె. మరి వాళ్ళిచ్చిన రిపోర్ట్ ప్రకారమే ఉభయ సభల్లో, రాజ్యసభలో, లోక్సభలో అన్ని చర్చలు జరిగి, డెబేట్స్ జరిగి తద్వారా ఆ బిల్లు ఆమోదించే రాష్ట్రపతి ద్వారా వచ్చింది. ఇంకో విషయము, ఈరోజు ఆదివాసీలు లంబాడీలు అభివృద్ధి చెందిండ్రు, లంబాడీలు చాలా ఆర్థికంగా అభివృద్ధి చెందిండ్రు, రాజకీయంగా అభివృద్ధి చెందిండ్రు, ఉద్యోగపరంగా అభివృద్ధి. నేను ఒకటే అడుగుతున్నాను, మీ దగ్గర ఎలాగైతే గోండు, కోయ, మరి చెంచు, తోటి అని ఎలాగైతే ఉన్నాయో లంబాడీలలో కూడా గోర్, ఢాడి, ఢాలియా, సనార్, భాట్ అన్న కులాలు ఉన్నాయి. మరి వీరందరూ కలిస్తేనే బంజారా, లంబాడా అన్నది వచ్చింది. మళ్ళీ ఈ ఢాడి, ఢాలియా, భాట్, సనార్ అనేటోళ్ళు ఈ రోజు వరకు కూడా అట్టడుగు వర్గాల్లో ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా వెనుకబడి ఉన్నారు. మరి మీరు అవన్నీ తెలుసుకోకుండా ఒకటే పెట్టుకున్నారు, లంబాడీలను తీసేయాలి. తీసేయాలన్నది కాదు, మీకేమైనా తక్కువ ఉంటే మీరు దానికి అడగండి, కానీ తీసేయాలని చెప్పే హక్కు మీకు లేదు. భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారము మాకు రిజర్వేషన్ సరిపోతలేదు, మాకు ఇలాంటివి కావాలి, మేము అభివృద్ధి చెందాలంటే ఈ స్కీమ్స్ కావాలి అని అడగడం కానీ ఒకరిని తీసేయడం డిమాండ్ పెట్టడం అనేది ఏంది? ఇదంతా ఏంటంటే స్వయం బాబురావు గారు గతంలో ఇదే నినాదం తీసుకొని ఎంపీగా గెలిచిండు. ఇప్పుడు తెల్లం వెంకట్రావు ఎవరైతే ఉన్నాడో మొన్న రీసెంట్గా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిండు కనుక అతనికి సస్పెండ్ చేస్తారు కనుక మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చినప్పుడు అక్కడ లంబాడీల ఓట్లు ఉన్నాయి లేవు, ఆదివాసీల ఓట్లే ఉన్నాయి కనుక డెబ్బై నుంచి తొంభై శాతం వరకు మరోసారి అతను ఎమ్మెల్యే చేయడం ఎమ్మెల్యే కావడానికే ఇవన్నీ నాటకాలు స్టార్ట్ చేసి ఈ రాజకీయంగా అమాయక ఆదివాసీల మధ్యలో లంబాడీల మధ్యలో విగా వివాదాలు పెట్టి ఈ రకంగా అన్నది చేసుకుంటూ వెళ్తున్నారు. నేను చెప్పేది ఒకటే, భారత ప్రభుత్వము భారత రాజ్యాంగం ప్రకారమే లంబాడీలు గిరిజనులుగా ఉన్నారు, గుర్తించడం అన్నది కాదు, ఉన్నారు.
దానికి ఆమోదించిండ్రు. దానికి సంబంధించిన రిపోర్ట్స్ కానీ, లేక ఉభయ స- సభల్లో జరిగిన చర్చలు కానీ, రాష్ట్రపతి ఆమోదం కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. మీరు కోర్టుకు వెళ్ళిండ్రు, లంబాడీలు కూడా కోర్టుకు వెళ్తారు, న్యాయస్థానమే దానికి చూపిస్తుంది. నేను ఒకటే చెప్తున్నాను, అమాయకు ఉండే ఆదివాసులను రెచ్చగొట్టి ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు.